హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజైతే బయటికి వెళుతున్నామండి. ఎందుకో తెలుసా? పట్టీలు తెగిపోయాయి, కొత్త పట్టీలు తెచ్చుకుందామని వెళుతున్నానండి. ఈ పట్టీలు ఇప్పుడు తెగిపోలేదు ఫ్రెండ్స్, దాదాపు సంవత్సరం క్రితమే తెగిపోయాయి. తెగిన వెంటనే తెచ్చుకోవటానికి ప్రాణం ఒప్పక, ఒక్క మాటలో చెప్పాలంటే డబ్బులు లేక అతుకు పెట్టించానండి. ఒక్కసారి అతుకు పెట్టినందుకు వంద రూపాయలు తీసుకున్నారు. మరి అదేం విచిత్రమో కానీ అతుకు పెట్టిన దగ్గర బాగానే ఉంది, కానీ మరొక చోటైతే పట్టి తెగిపోయిందండి. అలా మూడు సార్లు అతుకు పెట్టిస్తే మూడు సార్లు తెగిపోయింది. సో ఇప్పుడు పట్టీలు తీసుకోవడానికైతే కంచర్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చేయండి, అక్కడ కలుసుకుందాం. మరి ఒక్కదాన్నే వెళుతున్నాను అనుకుంటున్నారేమో, లేదులేండి, వెనకమాల బెటాలియన్ ఉంది. అయినా వెండి బంగారం ఇలాంటివి కొనేటప్పుడు సింగిల్గా వెళ్ళటం కంటే కూడా గ్రూప్గా వెళ్ళటమే మంచిదండి. సెలక్షన్కైనా కలెక్షన్కైనా దేనికైనా సరే ఫ్రెండ్స్. సరే ఇప్పుడు మేమైతే షాప్కి అయితే వచ్చేసామండి. ముందు పట్టి సైజ్ నెంబర్ అడిగారండి. నాకు నెంబర్ అది తెలియదు కాబట్టి నేనైతే అంతకుముందు పెట్టుకున్న పట్టీయే ఇచ్చాను. దాని ప్రకారం సైజ్ చూసి ఈ పట్టీలు చూపించారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసిన వాటి అన్నిటిలో కూడా ఈ మోడల్ అయితే కొంచెం బాగుందనిపించిందండి. ఇంకా మిగిలినవేవి నాకు పెద్దగా నచ్చలేదు. ఆ షాపు నుంచి మేము మరొక షాప్కి అయితే వచ్చేసామండి. ఈ షాపులో ఏం మోడల్స్ ఉన్నాయో, ఎలాంటి మోడల్స్ ఉన్నాయో ఒకసారి చూసేద్దామని అయితే ఈ షాప్కి వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడికి రాగానే నల్లపూసలు అయితే మమ్మల్ని బాగా అట్రాక్ట్ చేశాయండి. ఆ మోడల్ ఒకసారి తీసి చూపించమని అడిగితే షాప్ వాళ్ళు చూపిస్తున్నారు. ఈ షాపులో ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. అదేంటో కానీ నేను ఏ షాప్కి వెళ్ళినా కొనాల్సిన వస్తువు కాకుండా ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఏ ఐటమ్స్ ఉన్నాయి, ఏ మోడల్స్ ఉన్నాయని షాప్ అంతా పరిశీలించటం నాకు ఫస్ట్ నుంచి అలవాటండి. ఇవైతే చాలా షైనింగ్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. దీనిలో ఉన్న తీగంతా కూడా గోల్డ్ అంటండి. ఈ లాకెట్ చూసారా, చాలా బాగుంది కదా. ఇవి పెద్దవాళ్ళు కూడా శారీస్ మీదకి మ్యాచింగ్గా వేసుకుంటారు, కానీ యాక్చువల్గా పెద్దవాళ్ళ కంటే కూడా పిల్లలకైతే చాలా బాగుంటాయండి. ఈ షాపులో కూడా కొన్ని పట్టీల మోడల్స్ అయితే చూశాను, కానీ నాకేమీ పెద్దగా నచ్చలేదండి. ఇక ఇక్కడ నుంచి అయితే మరొక షాప్కి అయితే వెళ్ళిపోదాం పదండి. ఏంటి పట్టీలకు కూడా ఇన్ని షాపులు తిరుగుతారా అనుకుంటారేమో, తిరగాలండి, ఖచ్చితంగా తిరగాలి. నేను కూడా ఫస్ట్లో తెలియక ఏ షాప్కు వెళ్తే ఆ షాప్లోనే కొనేదాన్ని ఫ్రెండ్స్. రేటు కానీ క్వాలిటీ కానీ అవేమీ ఆలోచించేదాన్ని కాదు. వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అంటారేమో అనే ఫీలింగ్తో ఒక రూపాయి ఎక్కువైనా తక్కువైనా మోడల్ నచ్చినా నచ్చకపోయినా అడ్జస్ట్ అయిపోయేదాన్ని. కానీ తర్వాత తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, మనం ఒక రూపాయి పెట్టేటప్పుడు మనం తీసుకునే వస్తువు మనస్ఫూర్తిగా మనకు నచ్చితేనే కొనాలి అనే విషయాన్ని అయితే నేను బాగా తెలుసుకున్నానండి. సో ఇప్పుడు రెండు షాపులు తిరిగి అక్కడ ఏ మోడల్స్ నచ్చక మూడో షాప్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్.
మేమందరం పట్టీల్లో ఉన్న మోడల్స్ చూస్తుంటే మా అక్క చూడండి గోల్డ్ బాక్స్ల వైపు ఎలా చూస్తుందో. అసలు షాప్కి కొత్త కలెక్షన్ వచ్చిందంట ఫ్రెండ్స్. కొత్త కలెక్షన్తో ట్రెండింగ్ కలెక్షన్తో షాప్ అంతా కళకళలాడిపోతుందండి. ఇక మాకైతే పట్టీల్లో ఈ మోడల్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందా? అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పట్టీలు పెట్టుకుంటే ఇలా ఉందండి. వీటినైతే పక్కన ఉంచేసి మరొక మోడల్ అయితే సెలెక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే రెండు మూడు రకాలు సెలెక్ట్ చేసి వాటిలో ఒకటి ఫైనల్ చేయాలనేది మా ఆలోచన అండి. మేము అవన్నీ చూస్తూ ఉండగానే మరొక మోడల్ పట్టీలని ఫ్యాన్సీ పట్టీలు అయితే చూపించారు ఫ్రెండ్స్. ఇంతవరకు నేను కూడా ఈ ఫ్యాన్సీ పట్టీలు అయితే చూడలేదండి. ఎక్కువగా వీటిని ముస్లిమ్స్ కొంటారంటండి. నాకైతే ఈ పట్టీలు పెళ్లి కూతుర్లకైతే అందంగా ఉంటాయనిపించిందండి. ఎందుకంటే చాలా పెద్దగా ఉన్నాయి కదా, అందుకని పెళ్లి కూతుర్లు కరెక్ట్గా సూట్ అవుతాయి. అయితే ఇంత బ్యూటిఫుల్గా అందంగా ఉన్న పట్టీలు డైలీ వేర్కి అయితే యూజ్ కావండి. ఎందుకో చెప్పనా? ఇవి మిషన్ మేడ్ అంట, హ్యాండ్ మేడ్ అయితే కాదు. ఏదైనా అకేషన్కి ఫంక్షన్ వేర్గా బాగుంటాయి కానీ డైలీ వేర్కి మాత్రం త్వరగా తెగిపోతాయని చెప్పారండి. అయినా పర్వాలేదు, మాకు డైలీ వేర్కి సన్న పట్టీలున్నాయి, ఫంక్షన్ వేర్గా తీసుకుంటాము అనుకునే వాళ్ళకైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మరి నువ్వు తీసుకోవచ్చుగక్క అంటారేమో, నా పాలసీ అది కాదండి. చీప్ అండ్ బెస్ట్లో రావాలి, తక్కువ రేట్లో రావాలి, ఎక్కువ కాలం మన్నాలి, ఇది నా పాలసీ. ఇలా పెద్ద సైజు పట్టీలను చూడగానే వాటిని మెడకు పెట్టుకొని నక్లీస్ లాగా హారంలాగా ఫీల్ అవటం మాకు చిన్నప్పటి నుంచే ఉన్న అలవాటండి. మీలో కూడా ఎవరికైనా ఇటువంటి అలవాటు ఉందా? ఉంటే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇలా పట్టీల మోడల్స్ తిరిగేస్తూ ఉండగానే ఆటోమేటిక్గా నా కళ్ళైతే కుంకుమ భరణుల మీదకైతే వెళ్ళిపోయాయండి. ఇప్పుడంటే ఇవి పెద్దగా వాడట్లేదు కానీ ఇదివరకైతే ఏ ఫంక్షన్ అయినా సరే ఎక్కువగా చదివింపుల కింద దగ్గర వాళ్ళకి బంధువులకి ఈ కుంకుమ భరణుల్ని గిఫ్ట్లుగా ఇచ్చేవాళ్ళు ఫ్రెండ్స్. అప్పుడైతే ఒక ఐదు వందలకో వెయ్యి రూపాయలకో వచ్చేవి. మరి ఇప్పుడు ఎంతో తెలుసా? నేను ఊరికి జస్ట్ కాటా పెట్టించి తెలుసుకుందామని రేట్ అడిగానండి. ఒక్కొక్క కుంకుమ భరణ వచ్చేసి ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు అయితే చెప్తున్నారండి. అయ్య బాబోయ్ అనిపించింది తెలుసా. సరే ఇక నేనైతే ఇవన్నీ చూసేసి పట్టీల్లో ఒక మోడల్ అయితే ఫైనల్ చేసేసి పాత పట్టీలను అయితే కాటా పెట్టిస్తున్నామండి. ఈ పట్టీలు ఎన్ని తులాలకు వస్తాయో చూసి నేను సెలెక్ట్ చేసుకున్న మోడల్కి ఇంకా ఎన్ని డబ్బులు ఇవ్వాలో బేరీజు వేస్తారు ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడ నా పట్టీలను అయితే పాత వాటిని కాటా పెడుతున్నారు చూడండి ఎన్ని తులాలకు వచ్చాయో. ఇంచుమించుగా పద్నాలుగు తులాలు ఉన్నాయండి. మరి వీటికి కూడా తరుగు మజూరీ తీసివేస్తారండి. అలాగే మనం కొత్తగా తీసుకున్న పట్టీలు కూడా ఎన్ని తులాలు ఉన్నాయో కాటా పెట్టి వాటికి కూడా తరుగు మజూరి అన్నీ కలిపి పాతవి పోను ఇంకా ఎన్ని డబ్బులు ఇవ్వాలి అనేది ఎస్టిమేషన్ అయితే వేస్తున్నారు. మరి నేను అసలు ఏ మోడల్ పట్టీలు తీసుకున్నాను, ఏవి సెలెక్ట్ చేసుకున్నాను, పాతవి పోను ఎన్ని డబ్బులు పడ్డాయి అనేది మొత్తం నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఖచ్చితంగా చూడండి. అంతేకాదండి ఓయ్, ఈ పట్టీలు కొనేటప్పుడు ఒక చిన్న పొరపాటు వల్ల నేను మోసపోయేదాన్నే. మరి ఎలా మోసపోయేదాన్ని అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి, నేను మీ మహా, Mahathomuchatlu channel. Thank you.